యేసుక్రీస్తు ప్రభువారి శిలువలో పలికిన రెండవ మాట, ఏడు మాటల్లో రెండవ మాట రక్షణ వాక్కు. నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందువు అనేటువంటి మాటను మనం ధ్యానించుకొనబోతున్నాం. స్తోత్రం దేవ సర్వోన్నతుడా, ఈ యొక్క వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడి మమ్మల్ని అందరినీ బలపరచమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకున్నాం తండ్రి, ఆమేన్. ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి తేజో కార్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. తన మరణ సమయంలో ఉన్నటువంటి చివరి గడియల్లో ఈ కుడివైపున ఉన్నటువంటి దొంగ అయినటువంటి ఆ వ్యక్తిలో జరిగినటువంటి ఆధ్యాత్మికమైనటువంటి పురోభివృద్ధి చాలా అత్యంత అద్భుతమైనటువంటిది. కృపలోను ప్రభువునందలి జ్ఞానములోను అతని ఎదుగుదల కొలవలేనటువంటిది అనమాట. ఆ దొంగ పెదవుల్లో నుంచి జాలువారినటువంటి అతి కొద్ది పలుకుల్లో పరిశుద్ధాత్ముని శిక్షణ క్రింద అతడు నేర్చుకున్న ఏడు సంగతులను ఇక్కడ మనం కనుగొనగలుగుతున్నాం. యేసుప్రభువారు పలికిన ఏడు మాటలు అనుకుంటాం, కానీ ఇక్కడ సిలువలో దొంగ కూడా ఏడు విషయాల్లో మనం ధ్యానించుకొని పోతున్నాం. వింటున్నారా? ఏడు సంగతులు. హల్లెలూయా. దొంగ నోటి నుంచి వచ్చిన ఏడు సంగతులు ఏంటి చూద్దాం మనం. మొట్టమొదటిగా పాపానికి ప్రతిఫలంగా నీతిమంతుడును పాపానికి ప్రతీకారం చేయువాడును ఆయన దేవునిచే భవిష్యత్తులో ఇవ్వబడేటువంటి శిక్ష పట్ల అతడు తన నమ్మకాన్ని వ్యక్తీకరించాడు. ఫస్ట్ ఏమన్నాడు? నీవు దేవునికి భయపడవా? చూడాలి ప్రియులారా, ఒక మాట వచ్చింది మనకి ఇక్కడ, నీవు దేవునికి భయపడవా అనేటువంటి మాట ఈ యొక్క విషయాన్ని మనకు రుజువు చేస్తుంది. అతడు తన సహచరుణ్ణి కఠినంగా మందలిస్తూ నిష్కలంకుడును నిర్దోషును అయినటువంటి ఈ యేసుక్రీస్తు ప్రభువారిని అపహాస్యం చేసేందుకు నువ్వెంత ధైర్యం, నీకెంత ధైర్యం అని చెప్పి పక్కనున్న దొంగను తిడుతున్నాడు. అంతవరకు పక్కనున్న దొంగతోటే కలిసి యేసుప్రభుని తిట్టాడు. కానీ ఇప్పుడు సత్యం తెలుసుకున్నాక మాట మారింది, పద్ధతి మారింది. ఇంకో కొంచెం సేపట్లో నీవు కూడా దేవుని ఎదుట నిలవలసి ఉంటుంది అంటున్నాడు ఈ యొక్క కుడివైపునున్న దొంగ. అంటే ఆయన అర్థం ఏంటి? తీర్పు జరుగుతుందిరా చనిపోయాక, ఇంకొంచెం ఇంకొంచెం సమయం అయిపోతే మనం అక్కడ ఉండాలన్నట్టుగా చెప్తున్నాడు అనమాట. గమనించాలి, ఇది చాలా అద్భుతమైనటువంటి విషయం అనమాట. అప్పుడు ఈ సిలువ తీర్పుకు ముందు నీవు నిలబడినటువంటి న్యాయస్థానం కంటే భయంకరమైనటువంటి న్యాయస్థానాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. దేవునికి మనం భయపడాలి కాబట్టి నువ్వు మౌనంగా ఉండు అంటున్నాడు కుడివైపున ఉన్నటువంటి దొంగ ఎడమవైపునటువంటి దొంగను. నెక్స్ట్ అక్కడ ఒక మాట మనం గుర్తించాం, ఏడు పలుకులు, ఏడు సంగతులు. అలాగే రెండోదిగా మనం చూసినట్లయితే ఏమంటున్నాడు ఇక్కడ దొంగ? తన పాపపు స్థితిని స్పష్టంగా దృష్టించగలిగాడు అనమాట. చూద్దాం లూకా సువార్త ఇరవై మూడు నలభై నలభై ఒకటి వచ్చిన. అయితే రెండవ వాడు వారిని గద్దించి, నీవు అదే శిక్షలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనం చేసిన వాటికి తగిన ఫలం పొందుచున్నాము, కానీ ఈయన ఏ తప్పిదము చేయలేదు అని చెప్పింది. ఇక్కడ లూకా సువార్త ఇరవై మూడు నలభై నలభై ఒకటి ప్రకారం మనం గమనించినట్లయితే ప్రియులారా, ఈ యొక్క మాటలు ఆయన పలికాడు దొంగ అంటే దాన్ని బట్టి ఆ దొంగ ఒక దోషినని అతడు గుర్తించాడు. పాపానికి ప్రతిఫలంగా శిక్ష ఉంటుందని, ఆ శిక్ష న్యాయమైనదని చెప్పి అతడు తెలుసుకున్నాడు. కాబట్టి తన పాపానికి గాను తాను అనుభవిస్తున్న మరణ శిక్ష న్యాయమైనదే అని అతడు ఒప్పుకున్నాడు. ఈ యొక్క విషయాన్ని అతని సహచరుడు కూడా గుర్తించుంటాడు. మనం తప్పు చేసాము, చచ్చిపోతున్నామని అతనికి తెలుసు. ఈ విషయం గమనించాలి. నెంబర్ వన్ ఏం చేశాడు? పక్క వ్యక్తిని గద్దించాడు, కుడివైపున ఉన్న దొంగ. ఏమని? నువ్వు దేవుని భయపడవా అన్నాడు. రెండోదేంటి? మనకి ఇది న్యాయమే అంటూ ఉన్నాడు. మూడోది ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క నిర్దోషత్వానికి అతడు సాక్ష్యం పలికాడు. ఏమని? మనకైతే ఇది న్యాయమే, మనం చేసిన వాటికి తగిన ఫలం పొందుచున్నాము, కానీ ఈయన ఏ తప్పిదము చేయలేదు. లూకా సువార్త ఇరవై మూడు నలభై ఒకటిలో. ఇది మూడవ విషయం, జాగ్రత్తగా గమనించాలి. ఏడు సంగతులు ఇక్కడ. ఇక్కడ తన కుమారుని నిష్కళంకత్వాన్ని కాపాడేందుకు దేవుడు ఎంత శ్రమ పడ్డాడో ఇక్కడ మనం గ్రహించగలుగుతాం. ఆయన జీవిత చరమాంకంలో ఈ విషయం స్పష్టంగా మనకు కనిపిస్తుంది. ఆయనను అప్పగించినటువంటి ఇస్కరియోతు యూదా ఆ తర్వాత పశ్చాత్తాపంతో చలించిపోయాడు. చలించిపోయి మత్తయి ఇరవై ఏడు నాలుగులో అంటాడు కదా, నేను నిరపరాధ రక్తమును అప్పగించి పాపము చేసి తిని అని చెప్పి రోధించాడు యూదా గారు. ఈ మనుషుని యందు నాకు ఏ నేరము కనపడలేదని చెప్పి పిలాతు సాక్ష్యం ఇచ్చాడు లూకా ఇరవై మూడు నాలుగులో. పిల్లలు గమనించారు, నీవు ఆ నీతిమంతుని జోలికి పోవద్దు అని చెప్పి పిలాతు భార్య పిలాతుకు వర్తమానం పంపింది మత్తయి ఇరవై ఏడు ఇరవై ఏడు పంతొమ్మిదిలో. ఈ నీతిమంతుని రక్తమును గూర్చి నేను నిరపరాధిని అని పిలాతు చేతులు కడుక్కున్నాడు మత్తయి సువార్త ఇరవై ఏడు ఇరవై నాలుగులో. ఇప్పుడు ఆయన శిలువ మ్రానుపై వేలాడుతున్నటువంటి సమయంలో తన కుమారుని నిర్దోషత్వాన్ని కనుగొనేందుకు దేవుడు ఈ నేరస్తుని కళ్ళు తెరిపించాడు. చూసారా, యేసుక్రీస్తు ప్రభువు ఎంత నిర్దోషో తెలుసుకోవడానికి, తెలియజేయటానికి ప్రపంచానికి చాలామంది తెలుసుకోవాలి కదా. ఇంకా ఆయన్ని ప్రశ్నిస్తున్నారు, ఆయన్ని అనుమానిస్తూ ఉన్నారు, నిజంగా దేవుడు కాదు ఇట్లా ఎన్నెన్నో అంటున్నారు. కానీ ఇన్ని ప్రతికూల పరిస్థితుల్లో, ఇటువంటి పరిస్థితుల్లో ఒక దొంగ మాత్రం యేసుక్రీస్తు ప్రభువుని తెలుసుకున్నాడు. యేసుక్రీస్తు ప్రభువు గొప్పతనం చెప్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభువు నీతిని గురించి సాక్ష్యం ఇస్తున్నాడు. Wonder wonder. ఆయన ఏడు సంగతులు మనం చూస్తున్నాం. నెంబర్ వన్, దేవునికి భయపడవా అని అడిగాడు. నెంబర్ టూ, మనం చేసిన దానికి తప్పుడు శిక్ష పడ్డది, తప్పుకు తగిన శిక్ష పడ్డది, నీతియే ఇది అన్నాడు. మూడోది ఏంటంటే అంటే ప్రియులారా గమనించాలి, ఆయనలో ఏ తప్పిదం లేదని చెప్తూ ఉన్నాడు. అలాగే ఇక్కడ మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క గొప్పతనాన్ని తెలియజేయడానికి ఆ దొంగ కళ్ళు తెరిపించాడు తండ్రి అయినటువంటి దేవుడు. ఇప్పుడు ఆయన సిలువ మ్రానుపై వేలాడుతున్న సమయంలో తన కుమారుని యొక్క నిర్దోషత్వాన్ని కనుగొనటానికి దేవుడి నేరస్తుని కళ్ళు తెరిపించాడు. ఆయన రాజరికాన్ని గురించి ప్రకటించేందుకు అతని పెదవులు కదిలించాడు. గమనించాలి, తండ్రి అయినటువంటి దేవుడు ఏం చేస్తున్నాడంటే ఈ కుడివైపున ఉన్న దొంగ కళ్ళు తెరిపించాడు, పెదవులు కదిలించాడు. అక్కడికి మూడు విషయాలు అవి. నాలుగోది ఏంటంటే అతడు ఎవరు దొంగ, యేసు పాపరహిత మానవత్వాన్ని గురించి సాక్ష్యం పలకడం మాత్రమే కాకుండా ఆయన దైవత్వాన్ని కూడా అతను ఒప్పుకుంటున్నాడు. గమనించాలి, ఆయన తప్పు లేదని అనట్లేదు, దైవత్వాన్ని కూడా ఒప్పుకుంటున్నాడు. యేసు నన్ను జ్ఞాపకము చేసుకొనుము అని అతను పలికిన మాటల్లో ఈ విషయం మనకు రుజువు చేయబడింది. ఎలాగంటారేమో, ఈ మాట ఒక అద్భుతమైన మాట. ఒకవైపు ప్రభువైన యేసు మేకులతో సిలువకు బిగించబడి ఉన్నాడు, మరోవైపు ప్రభువైన యేసు మేకులతో సిలువకు బిగించబడి ఉన్నటువంటిది ఒకవైపు అయితే, మరోవైపు యూదా మత పెద్దల ద్వేషపూరితమైనటువంటి మాటలు, జనసమూహపు అసహ్య పలుకులు వినిపిస్తూ ఉన్నాయి. చూడాలి, సిలువ పైన ఉన్నటువంటి దొంగ విషయంలో మనం ఆలోచించవలసినటువంటి విషయం ఏంటంటే చాలా అద్భుతం. యేసు ప్రభువారేమో సిలువకి మేకులు కొట్టేశారు, అంత అది పరిస్థితి అక్కడ. ఇక్కడ చూస్తే ఆ మత పెద్దలు, యూదా పెద్దలు అందరూ కూడా ఆయన్ని చాలా నిందిస్తూ ఉన్నారు. ద్వేషపూరితమైన మాటలు అవన్నీ పలుకుతున్నారు, అవన్నీ వినిపిస్తున్నాయి. ఏమన్నారు? నీవు దేవుని కుమారుడు అయితే కిందకి దిగు అని చెప్పేటువంటి ఆ ప్రధాన యాజకుల సవాళ్ళు ఇవన్నీ వినిపిస్తున్నాయి. దానికి ప్రభువైన యేసు ఎలాంటి జవాబు ఇవ్వకపోవడాన్ని కూడా అతడు గమనిస్తూ ఉన్నాడు. అయితే ఇటువంటి పరిస్థితుల మధ్యలో, వీటన్నిటి మధ్యలో కూడా కళ్లకు కనిపించే వాటితో కాకుండా విశ్వాసంతో అతడు కదిలించబడ్డాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. వింటున్నారా? ఎటువంటి విశ్వాసం ఆయనలో ఉన్నది ఇక్కడ గమనించాలి మనం. ఇంత ప్రతికూల పరిస్థితుల్లో ఇంతమంది ఇంత నిందిస్తున్నా కూడా, ఇంతమంది ఇంత ప్రతికూలంగా మాట్లాడుతున్నా, అటు అటునేమో చనిపోవటానికి సిద్ధంగా ఉన్నాడు యేసుప్రభువారు, సిలువకు మేకులు కొట్టి ఉన్నా కూడా ఆయన ఎంత అద్భుతంగా మాట్లాడుతున్నాడు చూశారు కదా, గమనించాలి. యేసుక్రీస్తు ప్రభువారు ఎలాంటి జవాబు ఇవ్వలేదు. ఇదంతా కూడా గమనిస్తున్నాడు. వీటన్నిటి మధ్యలో కూడా ఆయన కళ్ళతో చూసిన దాన్ని నమ్మట్లేదు, విశ్వాసిస్తున్నాడు అనమాట. ఆ దృశ్యమంతటికి కేంద్ర బిందువుగా ఉంటూ మరి తమతో పాటు సిలువ శ్రమను అనుభవిస్తున్నటువంటి యేసు దైవత్వాన్ని అతడు గుర్తించగలిగాడు. అది వండర్ అనమాట. కాబట్టి ఈ రోజున మీరు కష్టాలు, శ్రమలు, ఇబ్బందులు వచ్చినప్పుడు ఖచ్చితంగా దేవుని ప్రశ్నించేస్తారు. అసలు ఈ దొంగకున్న విశ్వాసం ఎవరికి లేదని చెప్పాలి మనలో. అసలు ఈ దొంగ అటువంటి పరిస్థితుల్లో దేవుణ్ణి ఎలా గుర్తించగలిగాడు? దేవుని గొప్పతనాన్ని ఎలా చెప్పగలుగుతున్నాడు? ఆలోచించారు ఎప్పుడన్నాను? అక్కడ పరిస్థితులు ఏది కూడా అనుకూలంగా లేదు, అన్ని ప్రతికూల పరిస్థితులే. అక్కడ పరిస్థితులన్నీ కూడా ఈయనకి ఫేవర్గా లేవు, కనీసం దేవునికి ఫేవర్గా లేవు. కింద మనుషులు దూషిస్తున్నారు, చనిపోతున్నటువంటి ఆయన కూడా దూషిస్తున్నారు, ద్వేషిస్తున్నారు, చాలా నీచంగా మాట్లాడుతున్నారు. ఆయన కూడా ఆయన చూస్తే కొన ప్రాణంతో ఉన్నాడు, ఆయన నిస్సహాయ స్థితిలో ఉన్నాడు, ఏమి చేయలేదు. అటువంటి పరిస్థితుల్లో నువ్వు దేవుడివే, దేవుని కుమారుడివే, నీకు రాజ్యం ఉంది, నువ్వు వస్తావు, నన్ను జ్ఞాపకం చేసుకో. అసలు ఎవరు చెప్పగలుగుతారు? ఎలా పలకగలుగుతారు? కేవలం మనోనేత్రాలు తెరవబడితే మాత్రమే, విశ్వాసం కలిగినటువంటి మాటలు మాత్రమే తప్పవి మామూలుగా నేచురల్గా కంటికి కనబడే పరిస్థితి ఏది కూడా అనుకూలత లేదు. వింటున్నారా? కంటికి కనిపించేటువంటి పరిస్థితులు ఏది కూడా అనుకూలత లేవు. కానీ ఆయన పలుకుతున్నాడు. ఇక్కడ నాలుగు విషయాలు అవాయి. ఐదో విషయం చూసినట్లయితే ఇక్కడ అతడు ప్రభువైన యేసు రక్షకుడు అని చెప్పి విశ్వసించాడు అంటంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏం చేశాడంటండి? విశ్వసించాడు. చూడండి, యేసు యేసు తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించమని చెప్పి ప్రభువైన యేసు తన శత్రువుని కొరకు చేసినటువంటి ప్రార్థనను అతను ఏం చేశాడు? విన్నాడు. ప్రియులు గమనించాలి, విన్నాడు. కాబట్టి ఆ చిన్న ప్రార్థన ఈ యొక్క నేరస్తునికి ఒక రక్షణ సందేశం అయ్యిందనమాట. ఆ చిన్న ప్రార్థన అతని యొక్క హృదయపు తలుపుల్ని తెరిచింది. గమనించాలి ప్రియులారా, చిన్న ప్రార్థనే ఏం చేసిందంటే హృదయపు తలుపుల్ని తెరిచింది. యేసు నన్ను జ్ఞాపకం చేసుకొని పో అని ఆక్రందన, యేసు నన్ను రక్షించుము అనేటువంటి మాటలు ఇమిడి ఉన్నాయన్నమాట. కాబట్టి ఆ మాటలు అతడు యేసుని రక్షకునిగా విశ్వసించినందుకు సాక్ష్యం పలుకుతున్నాయి. వాస్తవానికి పాపుల్లో అత్యంత ఘోర పాపులైనటువంటి తనను రక్షించేటువంటి రక్షకు రక్షకునిగా మరి యేసు ప్రభువారి యందు విశ్వాసం ఉంచి ఉంటాడు. అలా లేదంటే తనలాంటి ఒక ఘోర పాపిని యేసు జ్ఞాపకం చేసుకుంటాడని చెప్పి అలా మరి ఎలా విశ్వసించుంటాడు? గమనించారా? ఇది చాలా అద్భుతమైనటువంటి విషయం.
ఇంకా ఆరవదిగా మనం గమనించినట్లయితే యేసు రాజరికం పట్ల తన యొక్క విశ్వాసాన్ని అతడు రుజువు చేశాడు. నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు, ఇది కూడా ఒక అద్భుతమైనటువంటి మాట, గమనించాలి ప్రియులారా. ఆరో మాట ఏంటంటే ఏమంటున్నాడు ఆయన? నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు. గమనించాలి. బాహ్యంగా కల్ మామూలుగా నేచురల్గా మనం కంటితో చూసేటువంటి దాన్ని, ఆ కళ్ళకు కనిపించేటువంటి పరిస్థితులన్నీ కూడా ఆయన రాజరికాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాయి. గమనించాలి. ఇక్కడ ఒక సింహాసనంపై కూర్చోవడానికి బదులుగా ఆయన ఒక సిలువుపై వేలాడుతున్నాడు. ఎలాగా రాజు అని చెప్పి పలకగలుగుతాం? ఎలాగా అవకాశం ఉంది అసలని? ఇప్పుడు సింహాసనం మీద ఉంటే రాజు అంటాం, ఆయనకు రాజ్యం ఉందంటాం. ఆయనేమో సిలువు మీద ఉన్నాడు. కానీ దొంగ ఏమంటున్నాడు చూసారా? యేసు నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు. ఇది చాలా అద్భుతమైనటువంటి విషయం. ఇంత డీప్గా మనం ఈ దొంగ గురించి మనం ఆలోచించకపోవచ్చు, కానీ ఇది చాలా చాలా వండర్ అనమాట. మామూలుగా చూస్తుంటే ఆయన ఎక్కడున్నాడు? సిలువుపై ఉన్నాడు, సింహాసనం మీద లేదు. బంగారు కిరీటం ధరించాలి, కానీ ఆయన ముళ్ళ కిరీటం ధరించాడు. రాజవస్త్రాలు వేసుకోవాలి, కానీ దిస్సు మొలకు ఒక చిన్న గుడ్డ మాత్రం ధరించాడు. చుట్టూరా రాజు సేవకులు ఉండాలి, కానీ నేరస్తులు ఉన్నారు. అయినప్పటికీ కూడా ఆయన రాజే, ఆయన యూదుల రాజు. మత్తయి సువార్త రెండో అధ్యాయం రెండో వచనం. గమనించాలి. ఈరోజు మీ పరిస్థితులు మిమ్మల్ని చుట్టుముట్టేశాయి, మీ పరిస్థితులు మిమ్మల్ని భయంకరంగా మార్చేశాయి, హోప్లెస్ సిచ్యువేషన్ అయిపోయింది. ఎలా తీర్చాలో అప్పు, ఎలా చేసుకోవాలో పెళ్ళి, ఎలా వస్తుంది ఉద్యోగం, ఎలాగా జీవించాలో జీవితం, ఏంటి నా గురి, ఏంటి నా గమ్యం ఏంటి, అంధకారం, అయోమయం, ఆందోళన అని మీరు అనుకుంటా ఉన్నారు కదా. అటువంటి సమయంలో మీరు దేవుని ఎలా నమ్మగలుగుతున్నారు? <laughs> ఈ దొంగకు బైబిల్ లేదు, ఈ దొంగకు ప్రసంగాలు లేవు, ఈ దొంగకి ఎవరు ఎంకరేజ్ చేసేవాళ్ళు లేరు. అయినా కూడా చూడ చెక్కు చెదరని విశ్వాసం ఆయనకున్నది. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆ దొంగ ఎన్నడూ ప్రసంగాలు వినలేదు, ఆ దొంగ ఎన్నడూ కూడా మీటింగ్స్కి అటెండ్ అవ్వలేదు, ఆ దొంగకు ఫేస్బుక్, వాట్సాప్, యూట్యూబ్లు ఏమీ తెలియదు. కానీ విశ్వాసంలో మాత్రం వీరుడిగా ఉన్నాడు. అక్కడ ప్రాణం పోతున్నా సరే దేవుని గొప్పతనాన్ని చెప్తూ ఉన్నాడు.
ఈ రోజున మన చుట్టూ సమస్యలే. నాకు ఎలాగ ఈ జాబ్ వస్తుందా రాదా, పెళ్ళి అవుతుందా లేదా, ఎలాగా ఏంటి, గందరగోళం, ఆందోళన. దేవుడి మీద విశ్వాసం ఉంచు మనం. నా దేవుడు గొప్పోడే, యేసయ్యా నువ్వు గొప్పవాడు చెప్పగలుగుతున్నాడు. ఈయన ఇక్కడ రాజుగా గుర్తించగలుగుతున్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. చివరగా ఏడవ సంఘటన మనం చూద్దాం. అతడు భవిష్యత్తు సంభవమైనటువంటి క్రీస్తు రెండవ రాకడను చూడగలిగాడు. వండర్, ఎంత చూశాడు చూసారు ప్రియులారా. సిలువలో దొంగ ఈ ఏడు సంగతులు గమనించాడు. అక్కడ నీవు వచ్చినప్పుడు ఏమంటున్నాడండి అంటే, అతడు ప్రస్తుత సంఘటనలన్నింటిలో నుంచి భవిష్యత్తులో కూడా చూశాడు. ప్రస్తుత శ్రమలకు సుదూరంగా ఉన్నటువంటి మహిమలోని కూడా అతడు తొంగు చూశాడు. సిలువకు పైగా కిరీటాన్ని అతడు కనుగొనగలిగాడు ప్రియులారా. ఈ విషయంలో అతడు అపోస్తుల కంటే ముందుగా ఉన్నాడు. ఎందుకంటే అవిశ్వాసం ఆ సమయంలో వారి నేత్రాలను మూసివేసింది. హల్లెలూయా. అవమానకరమైనటువంటి మొదటి రాకడకు సుదూరంగా ఉన్నటువంటి మహిమకరమైనటువంటి రెండవ రాకడను అతడు స్పష్టంగా చూశాడు. మరణపు అంచుల్లో ఊగిసలాడుతున్నటువంటి ఈ నేరస్తుని ఆధ్యాత్మికమైనటువంటి బుద్ధి జ్ఞానములను మనం ఎలా కనుగొనగలుగుతాం? ఎలా కొలవగలుగుతాం? వాటిని మనం ఎలా వర్ణించగలుగుతాం? యేసుక్రీస్తుని గురించి ఇంత గొప్ప జ్ఞానాన్ని అతడు ఎప్పుడు పొందాడు? ఈ మర్మాలన్నింటినీ అతడు ఎప్పుడు తెలుసుకున్నాడు? యేసుక్రీస్తునందల శిశువుగా ఉన్నటువంటి ఆ వ్యక్తి దేవుని పాఠశాలలో ఇంతటి పురోభివృద్ధిని ఎలా సంపాదించగలిగాడు? వింటున్నారా? దైవికమైనటువంటి ప్రభావం వల్లనే ఆ సమయంలో పరిశుద్ధాత్మ దేవుడే అతని బోధకుడు. అతనికి ఈ విషయాలన్నింటినీ కూడా బయలుపరిచింది రక్తమాంసములు కావు గాని పరలోకంలో ఉన్నటువంటి తండ్రియే. దైవికమైనటువంటి సంగతులు జ్ఞానులకు మరుగు చేయబడి పసిబాలులకు బయలుపరచబడుట ఇదెంతటి చక్కటి దృష్టాంతము కదా. మత్తయి సువార్త పదకొండు ఇరవై ఐదులో ఉంటుంది. ఈ విషయం చదువుకోండి. వింటున్నారు ప్రియులారా, ఎంత ఆశ్చర్యకరమైనటువంటి సంఘటన మనం ఇక్కడ ఈరోజు ధ్యానించవచ్చున్నాం. యేసుక్రీస్తు ప్రభువారి శిష్యులే యేసు ప్రభువారు చెప్పాడు, నేను పునరుత్థానం అవుతాను, వస్తాను, ఎన్ని చెప్పినా కూడా విననటువంటి వారేమో విడిచి వెళ్ళిపోతే, ఏమీ తెలియనటువంటి వ్యక్తి ఆయన రెండో రాకడ గురించి మాట్లాడుతున్నాడు యేసుక్రీస్తు ప్రభువారి దగ్గర. యేసుక్రీస్తు ప్రభు చెప్పినా విన్నటువంటి నమ్మనటువంటి శిష్యులు మారి ఏమైనా పారిపోయారు. ఈయన మాత్రం స్టాండర్డ్గా నిలబడ్డాడు. అనేక మంది ఎదుట సాక్ష్యమిస్తూ ఉన్నాడు, ఈయన దేవుని కుమారుడే అన్నట్లుగా. కాబట్టి ఈరోజు ఇంత మెసేజ్లు విని ఇన్ని మరి వాక్యాలు వింటూ, ఇంత దేవునికి విశ్వాసులుగా ఉంటూ చిన్న విషయాల్లో ఎందుకని మీరు పడిపోతున్నారు? ఎందుకని విశ్వాసం ఉంచలేకపోతున్నారు? నా దేవుడు చేయగలుగుతున్నా, నా దేవుడు గొప్పవాడు, నా దేవుడికి అసాధ్యమైనది లేదు, నా దేవుడు నాకు సమస్తము మరి క్రీస్తు మహిమైశ్వరుని అవసరం తీర్చబడుతుంది. ఇలా ఎందుకని పలకలేకపోతున్నాం మనం? ఎందుకని ఓడిపోతూ ఉన్నాం మనం? ఎందుకని మన జీవితాల్లో ప్రతికూల పరిస్థితులు ఎదురైనప్పుడు విశ్వాసాన్ని విడిచిపెట్టేస్తూ ఉన్నాం? ఈరోజు దేవుడు ప్రశ్నిస్తూ ఉన్నాడు. సిలువల దొంగ ఏడు ఏడు సంగతులు వండర్. ప్రతి వారు తప్పనిసరిగా ఈ మెసేజ్ విని మరి అటువంటి విశ్వాసం కలిగి ఉంటాను. దేవాదేవుడు సహాయం చేసి నడిపించి బలపరచును గాక. ఆమేన్.